యూట్యూబ్ నమస్తే, రైతుశక్తి యూట్యూబ్ ఛానల్కి ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం మండవిల్లులో మండవిల్లు అయినటువంటి గ్రామంలో రామకృష్ణ గారి దగ్గరికి వచ్చేసి గొర్రెల ఫామ్ దగ్గరికి అయితే రావడం అనేది జరిగింది. ఈరోజు ఈయనటువంటి ఏవైతే గొర్రెల ఫామ్ ఏదైతే ఉందో దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. ఇతను ఈయన దగ్గర ఉన్నటువంటి జీవాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మనం చూద్దాం రండి ఈరోజు. సార్, ఎన్నాళ్ళు అయిందండి మీరు స్టార్ట్ చేసి ఈ ఫామ్ వచ్చేసేసరికి?
వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు.
ఆ!
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది సార్ అది మనకి కదా మొత్తం ఫార్మింగ్?
పర్లేదండి. కొనబ కొనటం, అమ్ముతాం కదా! ఫీడ్.
మన దగ్గర ఓనీ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మీరు బయట నుంచి తీసుకొచ్చి పిల్లల టైం నుంచి మేపి ఇలా మీరు బయటికి అమ్మడం, కటింగ్ పర్పస్ వాటి పర్పస్ అమ్ముతున్నారనమాట.
ఆ! అమ్మటం, కొనటం. అవునండి.
సో ఇప్పుడు మనకి మన దగ్గర ఏ రేట్లు అవైలబుల్ ఉంటాయండి? ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఉన్నటువంటి ఈ పోతులు సుమారు ఎన్ని కేజీలు అవుతాయండి?
ఇరవై కిలోలవుతాయి. ఇరవై నుంచి ముప్పై కిలోల మధ్యలో.
ఇరవై నుంచి ముప్పై కిలోల మధ్యలో ఉన్న పోతులు అయితే మీ దగ్గర అవైలబుల్లో ఉన్నాయి Present.
ఆ! ఓన్ ఆ! Only meat purpose.
Okay, మన రైతులకి ఏమన్నా అది మన రైతులకు కానీ లేకపోతే కటింగ్ పర్పస్ తీసుకెళ్లే వ్యక్తులకు కానీ మన రేట్లు ఎక్కడి నుంచి అవైలబుల్లో ఉంటాయో కొంచెం చెప్పగలుగుతారా మీరు?
పదిహేను వేలు కానించి పాతిక వేలు దాకా ఉంటాయండి.
పదిహేను వేల నుంచి పాతిక వేల వరకు కూడా మన దగ్గర అవైలబుల్లో రేట్లు అయితే ఉన్నాయి ప్రజెంట్ వచ్చేసి అని చెప్పి చెప్తున్నారు.
ఆ! అవునండి. అవునండి.
సో పాతిక నుంచి ఇరవై నుంచి పాతిక కేజీల వరకు కూడా మీట్ పర్పస్ అయితే వస్తాయని చెప్తున్నారు.
వస్తాయండి. లైవ్ కాకుండా.
ఓకేనండి. మనకి ఫార్మర్స్ని కానీ తీసుకెళ్లే వ్యక్తులు కానీ ఇక్కడికి వచ్చి తీసుకోవాలా?
ఆ! ఇక్కడికి ఇక్కడికొచ్చి తీసుకుంటాం.
మీరు ఏమన్నా ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఏమైనా ఉందండి?
ట్రాన్స్‌పోర్ట్ లేదండి ఇక్కడికొచ్చి.
ట్రాన్స్పోర్ట్ అయితే లేదు.
లేదు.
మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్పగలరా?
స చెప్తాను.
చెప్పండి.
Seven eight zero one zero nine two one zero seven.
Seven eight zero one zero nine two one zero seven.
హ్మ్.
ఇప్పుడు వచ్చేసేసరికండి మీకు మన యూట్యూబ్ ఛానల్ అయితే మనం ఈ వీడియో పెడతాం.
హ్మ్.
మనకు కావాల్సిన మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
ఆ!
అట్లాగే ఫార్మింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు కూడా మిమ్మల్ని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు, మాట్లాడుతుంది.
ఆ! ఓకే.
కొంచెం వాళ్ళకన్నా ఇన్ఫర్మేషన్ కావాలైతే కావాల్సి వస్తే మీరు చెప్పండి.
ఏనా అలాగే అండి.
ఓకే, మా అయితే మీ వీడియో అయితే మేము పోస్ట్ చేస్తామండి.
సరే.
Okay, thank you so much.
Thanks.